ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బలిజ సంఘం నాయకులు విజయవాడ వరద బాధితులకు అండగా నిలిచి ఎందుకు మేము సైతం అంటూ ముందుకు వచ్చారు. బలిజ సంఘ నాయకులు సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులను కలిసి విజయవాడ వరద బాధితుల సహాయార్థం మంత్రి సహాయ నిధికి 1,51,116 రూపాయల చెక్కును అందజేశారు. వరద బాధితులను ఆదుకునేందుకు తమ వంతుగా సహకారం అందించిన బలిజ సంఘ నాయకులను ఎమ్మెల్యే విజయశ్రీ అభినందనలు తెలియజేశారు. ముందుగా ఎమ్మెల్యే విజయశ్రీ దంపతులను బలిజ సంఘం నాయకులు శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఆకుల కుబేరమణి, పగడాల శివప్రదీప్, పృథ్వీచంద్, మదిరి జలంధర్, మోహన్ రావు, కొర్వి లక్ష్మణ్ నారాయణ, సునీల్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
51,116 రూపాయలు బలిజ సంఘం ద్వారా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు, నాయుడుపేట సూళ్ళూరుపేట ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు ఇవ్వడం జరిగింది. బలిజ సోదరులందరూ ఐక్యతగా చేరి పేరు పేరున చందాలు అందరూ కలెక్షన్ చేసి 1,51,116 బలిజ సోదరులందరూ ఇచ్చిన దానికి బలిజ సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పేరు
కాపు బలిజ సంఘ నాయకులందరికీ నా నమస్కారాలు. ఇవాళ విజయవాడలో జరిగిన ఫ్లడ్స్కి మీరందరూ మీ వంతు కృషి, మీ వంతు సాయం మీరు చేశారు. దానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఈ చెక్ని నేను సీఎం గారికి అందజేయబోతున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.